నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
మేమున్నాం, ఆదుకుంటాం. వరద బాధితులకు కలెక్టర్ భరోసా. ప్రజలు అందరూ వరద సహాయక కేంద్రాలకు రండి. బాధితులకు కలెక్టర్ విజ్ఞప్తి. పెదవాగు వరద ముంపునకు గురైన వేలేరుపాడు మండలం అల్లూరి నగర్ వాసులను పరామర్శించి భరోసాను నింపిన జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి, ఎస్పీ కొమ్మి ప్రతాప్ శివకిషోర్ ప్రజలను ముఖ్యంగా గర్భిణీలు, చిన్నపిల్లలు, వృద్ధులను అత్యవసరంగా వరద సహాయక కేంద్రాలకు తరలించాలని అధికారులను ఆదేశించిన జిల్లా కలెక్టర్. వరద సహాయక కేంద్రాల్లో బాధితులకు భోజన వసతి సదుపాయాలు కల్పించాలని అధికారులను కలెక్టర్ ఆదేశించారు.
ఒకటి కవర్ చేసుకోవాలి కదా. How we will work for next fifteen days we are sick? ఏం చూపిస్తా, ఎక్కడ నేర్చుకుంటున్నాము?
ఉందమ్మా, ముందు అడుగుతుంది.
సో ఈ రోడే మనకు డేటా పంపించారు, సరి చేసినట్టు ఉంది.
ఇదే మెయిన్ ఇదే మెయిన్ రోడ్ మనకి. మెయిన్
ఇప్పుడు ఏంటి అసలు వాటర్ లేవా? పూర్తిగా రిసీడ్ అయిపోయిందా?
రీసీడింగ్ అయిపోయిందమ్మా, రీసీడింగ్ అయిపోయిందమ్మా.
ఎస్టర్డే ఇక్కడ సిచ్యువేషన్ ఎట్లా ఉన్నది?
ట్రైన్ మాత్రం ట్రైన్ ఎక్కువ ఉంది.
అవసరం ఏ అండి, కమ్మరగూడెం అండి, వేరే విలేజ్ అండి
ఇక్కడ దగ్గర లేదమ్మా.
సో అది చూసుకోవాలి.
అది.
ఇంకా అక్కడ ఉంటే మన హిల్ టాప్ అలవాటు లేదు కదా ఈ ఏరియాలో.
లేదండి, అది ఒకటి.
ఏరో గారు మినీ మెడికల్ క్యాంప్.
మీ లొకేషన్ వరకు రీహాబిలిటేషన్ ఆర్బీకే అండ్ సచివాలయం ఏం చెప్తున్నారో అక్కడ వరకు ఎలక్ట్రిసిటీ ఇమీడియట్ గా రీస్టోర్ చేయాలి.
సచివాలయం అండి. సచివాలయం.
నేను ఎస్సీ గారికి
ఉన్నారా?
ఉంటే నా బండిలో ఎక్కించి నేను అక్కడ డ్రాప్ చేస్తుంటాము.
ఎవరు?
ఎవరు లేరు కదా? మా ఈ చిన్న పిల్లలు, ఆరు నెలల పిల్లలు ఉన్నారా ఇక్కడ? ఎక్కడ ఉంటున్నారు వాళ్ళు? ఈ నలభై ఇంట్లో ఎవరు లేదా? సరే, ఉంటే వాళ్ళకి కావాల్సిన పాలు పంపించాలి అధికారులు. సరే, అందరూ జాగ్రత్తగా ఉండండి. మేము చెప్పింది, మా విఆర్ఓ చెప్పింది మీరు వింటే మీ అందరూ భద్రంగా సేఫ్ గా ఉంటారు. అర్థమైందా? సరే, వాళ్ళ షిఫ్ట్ చేసేయండి, వర్షం ఎక్కువ వస్తున్నాయి. ఇప్పుడు షిఫ్ట్ చేసేస్తారు అక్కడ అడగండి, మేము ఒక మాట్లాడతారు కదా, కదా.
చెప్పాను. మినీ మెడికల్
అది ఒకసారి మీరు ఊర్లో వాళ్ళు ఉన్నారు కదా, ఒకసారి మాట్లాడి క్యాంప్ ఎక్కడ?
అంటే అక్కడే.
సచివాలయం పట్టరు కదా మనకి అక్కడ. కరెంట్ కదా,
ఎస్సీ గారు,
కరెంట్ అది సబ్స్టేషన్ రీస్టోర్ చేస్తున్నారు. మళ్ళీ అక్కడ నీళ్లు ఉంది కాబట్టి రీస్టోర్ చేయలేకపోయాం మెసేజ్ పెట్టారు. ఇప్పుడు తగ్గిపోయింది కాబట్టి మొదలు పెడతారు వాళ్ళు పని. పోల్స్ పోయినాయంట, రీస్టోర్ చేస్తున్నారు. ఎస్సీ గారు ఉన్నారా?
ఎస్సీ గారు, ఎస్సీ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్.
వినిపించారు కదా నేను వచ్చేటప్పటికి.
వచ్చారండి.
చేయలేదు సార్. మేము వెళ్ళేసాం సార్.
చేయండి, ఫోన్
ఇప్పుడు అంటే మేము వెళ్ళి ఇందాక ఒక గంట క్రితం వెళ్ళొచ్చాం సార్.
ఇప్పుడు నాకు సచివాలయం రిలీఫ్ ప్లేసెస్ వరకు కరెంట్ కావాలి, అంతవరకు రీస్టోర్ చేయించాలి.
సచివాలయం వరకు.
సార్, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఎస్సీ గారు.
ఇక్కడ ఎన్ని ఇల్లు ఉన్నాయి అమ్మా? సచి విఆర్ఓ ఎన్ని ఇల్లు ఉన్నాయమ్మా? మీరు ఎవరమ్మా?
నేను పంచాయతీ సెక్రటరీ అమ్మా.
పంచాయత్ సెక్రటరీయా?
అమ్మా, ఈ ఎనభై ఉంటాయి అమ్మా సుమారు.
ఎన్ని ఎన్ని ఇల్లులు ఉన్నాయి ఇక్కడ? ఇల్లు, మనుషులు కాదు, ఇల్లు.
కుటుంబాలు
అంటే ఏరియా అల్లూరు నగర్ మేడం, అల్లూరు
హౌస్ హోల్డ్ ఎంతమంది?
ఎనభై మంది, ఎనభై
ఎనభై వరకు ఉంటాయి.
ఎనభై ఉన్నారా? మనుషులు ఎంతమంది?
మనుషులు సుమారు నూట ఎనభై, నూట అరవై, టూ హండ్రెడ్.
ఏవి వేరే సార్ విఆర్
మేడం
విఆర్.
అమ్మా, ఎన్ని కుటుంబాలు ఉన్నాయమ్మా?
నలభై మూడు కుటుంబాలు మేడం ఇక్కడ నూట యాభై ఐదు మంది ఉంది.
నూట యాభై మంది. మీరు అంతా సచివాలయంలో పడతారా?
నూట ఆర్బీకే కూడా ఉంది కదండి.
ఎక్కడెక్కడ పెడతారు? ఇంకా వాళ్ళ కొండ పైన అలా వెళ్ళకూడదు, అయిపోయింది, ఛాన్స్ అయిపోయింది.
ఆర్బీకే సచివాలయం రెండు పట్టి సరిపోతాయి.
మీరు రెండు లొకేషన్ చూసుకొని అక్కడికి వంట చేయడం మొదలు.